ఏ శుభకార్యానికైనా శుభారంభం.
ఫర్ మీ ఆల్వేస్ నాకు ఎదురీత నాకు పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోయిందండి.
అయిపోయింది అది తెలుస్తుంది.
ఎందుకంటే నేను తమిళ్లో ఎంటర్ అయినప్పుడు కార్తీక్ వచ్చి ముత్తురామన్ కొడుకు అండి, ప్రభు వచ్చి శివాజీ గణేశన్ కొడుకు, వీళ్ళు నా కాంటెంపరీస్,
అవును, అందరూ లెజెండ్లు కొడుకులు, వాళ్ళకి ఆల్రెడీ హ్యావ్ ఒక క్యాన్వాస్ ఉంది.
లెజెండ్ల కొడుకులు. సరే అక్కడ తప్పించుకొని నేను తెలుగుకు వస్తే ఇక్కడ అక్కినేని గారి సన్ నాగార్జున ఉన్నాడు, ఇక్కడ నాయుడు గారి సన్ వెంకటేష్ ఉన్నారు, మన ఎన్టీఆర్ గారి సన్ బాలకృష్ణ ఉన్నారు.
వెంకటేష్ గారు ఉన్నారు.
సో బట్ స్టిల్ నాకంటూ ఒక ప్లేస్ ఏర్పరచుకోవడానికి నేను ప్రయత్నించాను తప్ప నేను వాళ్ళలాగా ఉండాలనో వాళ్ళని కంపేర్ చేసుకోవాలని వాళ్ళని బీట్ చేయాలని ఏమి ఎప్పుడు నాకు ఆ దృక్పథమే లేదు. సో అందుకే నాకు ఒక మేనేజరు, ఒక చాలా కొద్ది టైం పనిచేసిన ఒక మేనేజరు, చిరంజీవి గారు ఈ సినిమాలో ఈ జాకెట్ వేశారు కాబట్టి మనం ఆ జాకెట్ వేయాలి, మనం డాన్స్ మాస్టర్ చిరంజీవి గారు డాన్స్ మాస్టర్ని పెట్టుకోవాలి, మనం ఎట్లాగైనా సరే వాళ్ళ వాళ్ళ టీంని పెట్టుకొని మనం ఒక హిట్ ఇవ్వాలి అని అన్నప్పుడు వెంటనే పనిలో తీసాను
చేశారు.
నేను. అటువంటి ఐడియాలు ఉన్నదంతా నేను ముందుకు వెళ్ళలేను నేను.
అవును, జస్ట్ it's negative pressure, చాలా పాజిటివ్ ప్రెషర్ అయినా అర్థం చేసుకోవచ్చు.
అవును, ఇప్పుడు చిరంజీవి గారు చిరంజీవి గారు అండి, నేను సురేష్ అండి. నేను I don't want to compare myself. ఆయన కాశ్మీర్ వెళ్ళాడని చెప్పి ప్రొడ్యూసర్ని తోలి నేను కాశ్మీర్కి తీసుకెళ్ళి షూటింగ్ తీసుకెళ్ళి ఎందుకండి? మన పక్కన ఉదయగిరిలో షూటింగ్ చేసుకుంటే చాలండి మనకి.
హ్యాపీ.
అంటే దాన్ని ఎలా ఇంట్రెస్టింగ్గా చేయాలని కూర్చొని ఆలోచిద్దాం, దాని మీద ఒక 1 వీక్ సిట్టింగ్ వేద్దాం. ఉదయగిరిలో షూటింగ్ చేసినా ఎట్లా జనాన్ని చూసేటట్టు చేయడం అనేది, let us work on that. So that used to be my view point అండి. ఇది చాలామందికి ఎక్కేది కాదు, అర్థమయ్యేది కాదు.
అర్థం కాదు. అంటే కొంచెం గేర్ అనుకుంటారు.
అవునండి,
తిమ్మిరి తిమ్మిరి జాస్తి அப்படின்னு சொல்லுவாங்க இல்லையா?
తిమురు జాస్తి అని ఫీలింగ్ 100%.
అంతే అంటారు కదా.
నాకు ముందు నుంచే నాకు గీర అని పేరండి, తమిళ్లో తిమురు, ఇక్కడ గీర.
అంతే.
ఎందుకంటే నేను నిజం మాట్లాడతానండి.
మీరు
డిఫరెంట్ అంటే నేను చిన్న తార్కాణం చెప్తాను. నా ఫిలాసఫీసు, నా పిచ్చి ఫిలాసఫీ. నేను ఒక హోటల్లో టేబుల్ మీద కూర్చున్నానంటే నేను కూర్చోక ముందు ఆ టేబుల్ ఎంత నీట్గా ఉందో నేను కూర్చొని తినిన తర్వాత కూడా అంత నీట్గా తయారు చేసిన తర్వాత లేస్తానండి. దానికి వెయిటర్ ఉన్నాడు కదా, వాడి పని వాడు చేసుకుంటాడు కదా, ఇవన్నీ కామెంట్లు చాలా వచ్చాయి. కానీ నా బాధ్యత, కనీస బాధ్యత నేను చేయాలంటే నా దృక్పథం. ఎందుకంటే కొంచెం జాపనీస్ ఫిలాసఫీ నేను ఫాలో అవుతానండి. Kaizen, constant and never ending improvement, and always leave things as they were.
Kaizen, improvement in small ways.
ఎలా ఉండేవో అలా వదలడం నీ బాధ్యత, భూమి మీద కానీ, టేబుల్ మీద కానీ, లేకపోతే జీవితంలో కానీ. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నేను ఒక పేపర్ నాప్కిన్ నా చేతికి ఇచ్చారంటే సాయంత్రం వరకు అది పనిచేస్తాను నాకు.
వృక్షో రక్షతి రక్షిత. ఎందుకంటే ఎన్ని చెట్లు కొడితే ఎన్ని పేపర్ నాప్కిన్లు ఈరోజు వస్తున్నాయండి. ఇంతకుముందు మనం టవల్స్ వాడేవాళ్ళం, సాయంత్రం వెళ్ళి దాన్ని ఉతుక్కోవాల్సి వస్తుందని చెప్పి ఈరోజు మనం నాప్కిన్లు స్టైల్గా మనం వాడడం స్టార్ట్ చేసాం. అందుకే ఆ ఒక నాప్కిన్తో వీలైనంత వరకు నేను ఆ రోజంతా గడిపేయడానికి ట్రై చేస్తాను.
ఇవన్నీ మీరు సొంతంగా అలవర్చుకున్నవి?
సొంతంగా ఇది Because I started watching Japanese films, Budokai films అని, సమురాయి ఫిల్మ్స్ అవన్నీ.
కైజన్ ఎలా ఇంట్రొడ్యూస్ అయ్యారు మీరు?
అక్కడ నుంచి అక్కడ మెల్లగా నాకు చిన్న ఒక ఎక్స్పోజర్ దొరికింది. అప్పటి నుంచి I started reading about Japanese philosophies of life and also Sun Tzu, Art of War, Chinese philosophy. నేను ఎక్కువ ఈస్టర్న్ ఫిలాసఫీస్ ఎక్కువ నమ్ముతానండి, because I strongly believe apart from Vikings there is no culture or heritage for white people. Americans are immigrants అండి. They don't have a particular culture.
అవును, అందరు we have all over the world.
The oldest civilizations in the world are China and India అండి. Number 3 comes Japan and number 4 comes Russia. So మిగతా వాళ్ళందరూ డిస్టెంట్. మన ఆ తర్వాత వచ్చినది యూరోపియన్ సివిలైజేషన్ తర్వాత వచ్చింది, ఈ సివిలైజేషన్ తర్వాత. సో ఈరోజు వాళ్ళు వచ్చి మేము we are the forefront of civilization మాట్లాడుతుంటే నవ్వడం తప్ప మనం ఏం చేయలేమండి. They don't know squat about civilization as much as we know.
Absolutely very true.
ఎందుకంటే we are deeply rooted అండి. అండ్ స్లోలీ నేను ఈరోజు ఈ ఎక్స్పీరియన్స్తో నేను ఇంతకు ముందు వీడు వయసు అయిపోయింది వీడు మాట్లాడతాడు అన్న కమెంట్స్ కూడా నేను చూశాను. బట్ వయసు అయిన తర్వాతే మాట్లాడగలుగుతాం. 17, 18లో మాట్లాడితే వీడికి మెంటల్ అనుకుంటారు. సో మెల్లగా మన పాత ఫిలాసఫీలు మనం ఫాలో చేస్తే అది ఒంటికి మైండ్కి చాలా మంచిది అనేది అర్థం చేసుకున్నాను. My diet has I cannot eat anything without ginger, garlic, పసుపు.
ఈ మూడు ఉండాలి.
ఈ మూడు కంపల్సరీగా ఉండాలి. అట్ the same time నేను I'm completely into organic, not brand organic అని రాస్తారు చూడండి, అది కాదు. వీలైనంత వరకు నేల నుంచి తవ్వి నేను తీసుకోవడానికి ట్రై చేస్తాను. I love gardening. I grow tomatoes at home. I grow brinjal.
wow.
I grow whatever vegetables I can, I grow at home. And నేను చేపల మార్కెట్కి నేనే వెళ్తాను, చికెన్ మార్కెట్కి నేనే వెళ్తాను. దగ్గరుండి నేను నాకు కావాల్సినట్టు నేను కటింగ్ చేసుకుంటాను. ప్లస్ నేను ఈరోజు తినే ప్రతి ముద్ద నేను వండుకునేదే. ఇప్పుడు కూడా ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు నేను నా లంచ్ నేను కట్టుకొని వచ్చాను. నేను
ఓ,
తయారు చేసి వండుకొని కట్టుకొని వచ్చాను.
బయట తినరు అసలు? రెస్టారెంట్స్లో అవాయిడ్ చేస్తారు.
వీలైనంత వరకు నేను right now I'm 1 year అయింది బయట అవాయిడ్ చేసి.
Yeah, completely
ఎందుకంటే ముందు మా మదర్కో మా వైఫ్కో ఇట్లా కావాలి, ఇట్లా కావాలి, ఇట్లా కావాలని చెప్పి ఆ తర్వాత అది కొంచెం వాళ్ళని మరీ రసపెట్టినట్టు తయారవుతుందని చెప్పి నేనే నా కిచెన్ అంతా సెటప్ చేసుకొని నేను 25 ఇయర్స్గా నేను కుకింగ్ నేర్చుకుంటున్నానండి. I learn, I make Chinese, Thai, Japanese and Cajun cooking, Italian.
సో ఇండియన్ బిర్యానీస్ అవి ఇవి అన్నీ చేస్తానండి. So I know cooking. ఇది కుకింగ్ తెలుసుకోవడం వల్ల తమిళ్లో వచ్చి కిచెన్ సూపర్ స్టార్ అనే ఒక షోకి 6 సంవత్సరాలు, 6 సీజన్స్ నేను జడ్జిగా ఉన్నాను. ఇటు సైడ్ ఒక పెద్ద షెఫ్, ఇటు సైడ్ ఒక పెద్ద షెఫ్, వాళ్ళ ముగ్గురికి ఈక్వల్గా, ఇద్దరికి ఈక్వల్గా నేను కమెంట్లు ఇవ్వగలిగాను, because I knew about international cuisine.
The nuances of cooking, అవును.
So you need to learn అండి. నాకు సినిమాలు లేనప్పుడు అండి, ఇంట్లో కూర్చొని బేవర్స్గా అటు ఇటు తిరగడం లేకపోతే మందుగొట్టి పడిపోవడం కంటే నేను I learned C, C++, Java, internet protocol, internet economy ఇవన్నీ నేర్చుకొని నేను I have those certificates. ఆ తర్వాత లాంగ్ డిస్టెన్స్లో నేను బీకామ్ చేశాను, ఎంకామ్ చేశాను, ఎంబీఏ చేశాను. So I like to learn. For me life is a learning process.